ఓం శ్రీ పరమాత్మనే నమః. Srimadbhagavadgita 12వ అధ్యాయము భక్తి యోగము 15వ శ్లోకం నుండి 20వ శ్లోకం వరకు భావసహితంగా. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః. లోకమున ఎవరికిని ఉద్వేగము క్షోభ కలిగింపనివాడును, ఎవరి వలనను తాను ఉద్వేజితుడు కానివాడును, ఉద్వేగమునకు గురి కానివాడును, హర్షము ఈర్ష్య భయము ఉద్వేగము మున్నగు వికారములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథ సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః సమే ప్రియః. ఏమాత్రము కాంక్ష లేనివాడును, శరీరేంద్రియ మనస్సులయందు శుచి అయి ఉన్నవాడును, దక్షుడును, పక్షపాతరహితుడును, ఎట్టి దుఃఖములకును చలింపనివాడును, సమస్త కర్మలయందును కర్తృత్వాభిమానములు లేనివాడును అగు భక్తుడు నాకు ప్రియుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. ఇష్టవస్తు ప్రాప్తికి పొంగిపోనివాడును, దేని యందును ద్వేషభావము లేనివాడును, దేనికి శోకింపనివాడును, దేనిని ఆశింపనివాడును, శుభాశుభ కర్మలను త్యజించినవాడును అయిన భక్తుడు నాకు ప్రియుడు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానాపమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. శత్రువుల ఎడను మిత్రుల ఎడను సమభావముతో మెలుగువాడును, మానావమానములు శీతోష్ణములు సుఖ దుఃఖములు మొదలగు ద్వంద్వములను సమానముగా స్వీకరించువాడును, ఆసక్తి రహితుడును. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేత స్థిరమతి భక్తిమాన్ మే ప్రియో నరః. నిందాస్తుతులకు చలింపనివాడును, మననశీలుడును, శరీర నిర్వహణకై లభించిన దానితోడనే తృప్తిపడువాడును, నివాస స్థానములయందు మమతాసక్తులు లేనివాడును, స్థితప్రజ్ఞుడును అగు భక్తుడు నాకు ఇష్టుడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధధానా మత్పరమా భక్తాస్తే తీవ మే ప్రియాః. ఉపర్యుక్త ధర్మ్యామృతమును సేవించుచు పైన పేర్కొనబడిన ఉత్తమ గుణములను కలిగియుండి నిష్కామ భక్తి శ్రద్ధలతో మత్పరాయణులైన భక్తులు నాకత్యంత ప్రియులు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. ఓం తత్సత్. సర్వే జనాః సుఖినో భవంతు.